గులాబీ సభ, బాహుబలి వేదిక భారీ సక్సెస్. రాష్ట్రం నలుమూల నుంచి నలుమూలల నుంచి తరలివచ్చిన పార్టీ శ్రేణులు ఆద్యంతం ఉత్తేజపరిచిన కేసీఆర్ ప్రసంగం, కాంగ్రెస్పై పదునైన విమర్శలు, సభ విజయవంతం అవడంతో బీఆర్ఎస్ శ్రేణుల్లో నూతన ఉత్సాహం. బీఆర్ఎస్ ఆదివారం నిర్వహించిన రజతోత్సవ సభ విజయవంతమైంది. ఎల్కతుర్తి సభ ప్రాంగణం ప్రాంగణమంతా గులాబీమయమైంది. పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా రాష్ట్రం నలుమూల నుంచి గులాబీ దండు కదిలింది. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ రాకకు రెండు గంటల ముందు నుంచే సభా ప్రాంగణమంతా కిక్కిరిసింది. లోకసభ ఎన్నికల అనంతరం బీఆర్ఎస్ నిర్వహించిన తొలి భారీ బహిరంగ సభ కావడంతో భారీ స భారీ సంఖ్యలో జనం తరలివచ్చారు. యాభై రెండు నిమిషాల పాటు సాగిన కేసీఆర్ ప్రసంగంలో ఆద్యంతం పార్టీ శ్రేణులను ఉత్తేజపరుస్తూ ముందుకు సాగింది. అధికార కాంగ్రెస్ పార్టీపై ఆయన తనదైన శైలిలో చేసిన పదునైన విమర్శలకు సభలో భారీ స్పందన లభించింది. అసెంబ్లీ ఎన్నికల్లో అధికారాన్ని కోల్పోవడం, లోక్సభ ఎన్నికల్లో ఒక్క స్థానాన్ని గెలుచు గెలవలేకపోవడంతో నైరాశ్యంతో ఉన్న పార్టీ శ్రేణుల్లో పునరుత్తేజం కలిగించేలా కేసీఆర్ ప్రసంగం సాగింది. సభ విజయవంతం కావడంతో బాధ్యతలు చేపట్టిన ఉమ్మడి వరంగల్ జిల్లా నేతలను కేసీఆర్ అభినందించారు. ఎమ్మెల్సీలు పోచంపల్లి శ్రీనివాసరెడ్డి, తక్కలపల్లి రవీందర్రావు, మాజీ ఎమ్మెల్యే దాస్యం విజయభాస్కర్, పెద్ది సుదర్శన్ రెడ్డి గత కొన్ని రోజులుగా సభ ఏర్పాట్లను దగ్గరుండి దగ్గరుండి ఏర్పాట్లు చేశారు. కేసీఆర్ ప్రసంగం శ్రీరాముడి వృ వృత్తా వృత్తాంతంతో ప్రసంగం మొదలుపెట్టారు. కేసీఆర్ తన ప్రసంగాన్ని శ్రీనా శ్రీరాముడి వృత్తాంతంతో మొదలుపెట్టారు. జననీ జనని జననీ జన్మ భూమిచ్చ స్వర్గాదపి స్వర్గాదపి గరియసి అంటూ ఇరవై నాలుగేళ్ల కింద ఉద్యమాన్ని భుజానికి ఎత్తుకోవడానికి ప్రధాన కారకులను విశదీకరించారు ప్రధాన కారణాలను విశదీకరించారు. ఉద్యమ ప్రస్థానంలో ఓరుగల్లుకు ప్రత్యేక స్థానం ఉందన్నారు. రాణి రుద్రమ్మ, సమ్మక్క సారలమ్మ పోరాట స్ఫూర్తిని ప్రస్తావిస్తూ వరంగల్లో రజతోత్సవ సభను నిర్వహించాలని నిర్ణయించినట్లు చెప్పారు. తెలంగాణ ఉద్యమ ప్రస్థానాన్ని మొదలుపెట్టినప్పుడే గులాబీ జెండాను దించితే, ఉద్యమం నుంచి పక్కకు జరిగితే రాళ్లతో కొట్టి చంపండి తా రాళ్లతో కొట్టి చంపండి అని తాను స్పష్టం చేశానని కేసీఆర్ కేసీఆర్ బహిరంగ సభలో అన్నప్పుడు పార్టీ శ్రేణుల నుంచి పెద్ద ఎత్తున స్పందన లభించింది. కాంగ్రెస్పై విమర్శలకు కార్యకర్తల నుంచి స్పందన కోరిన కేసీఆర్ కేసీఆర్ కాంగ్రెస్పై విమర్శలు చేసినప్పుడల్లా ప్రతిసారి కార్యకర్తల నుంచి స్పందన కోరారు. కాంగ్రెస్పై కేసీఆర్ విమర్శ విమర్శన విమర్శనాస్త్రాలు స్పందించారు. ఇక కథనే కదా మీకు కా ఈ కథనే కదా మీకు కావాల్సింది అంటూ వారిని ఉత్సాహ ఉత్సాహపరిచారు.
ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఒక్క హామీని ఒక్కొక్క హామీని గుర్తుకు చేస్తూ అవన్నీ అమలవుతున్నాయా అని సభికులను అడిగారు. అమలు కావడం లేదని భావిస్తున్న వారు చేతులు ఎత్తాలని సూచించడంతో అందరూ చేతులెత్తారు. వేదికపై ఉన్న నేతలు చేతులు లేపకపోవడంతో మీరు లేదా చేతులు లేపరా అని వారిని ఉద్దేశించి కేసీఆర్ అన్నారు. కాంగ్రెస్ కాంగ్రెస్పై విమర్శలు గుప్పించిన ప్రతి సందర్భంలోనూ శ్రేణుల నుంచి భారీ స్పందన లభించింది. సామెతలు, పిట్టకథలు చెబుతూ కేసీఆర్ తనదైన శైలిలో తనదైన శైలిలో అధికార పార్టీ తీరును అధికార పార్టీ తీరును ఎండగట్టారు. ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత ఉచిత మహిళలకు ఉచిత పథకాన్ని కేసీఆర్ పంచులతో ఎద్దేవా చేశారు. అంతకుముందు ఉన్న ప్రభుత్వాలు తెచ్చిన పథకాలతో మంచివి, అంతకుముందు ప్రభుత్వం తీసుకొచ్చిన పథకాల్లో మంచివి, ప్రజలకు మేలు చేసేవి వాటిని తమ హయాంలోనూ కొనసాగించినట్లు చెప్పారు. ఉదాహరణకు ఆరోగ్యశ్రీ పథకాన్ని గురించి ఉదాహరించారు. కేసీఆర్ కిట్ కేసీఆర్ కిట్ పథకాన్ని ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేయకపోవడంపై ఆవేదన వ్యక్తం చేశారు. దీనిపై సభికుల నుంచి స్పందన కోరారు. గతంలో ఎన్నడూ లేని విధంగా పోలీసులపై కేసీఆర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. వచ్చేసి వచ్చేది బీఆర్ఎస్ ప్రభుత్వమేనని ఆయన స్పష్టం చేసిన సందర్భంలో సభకు హాజరైన లక్షల మంది ప్రజలు హర్షాతిరేకలతో హర్షాతిరేకలు వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ప్ర కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని అంశాల్లో ఫెయిల్ అయిందని అన్నప్పుడు సభికులు కూడా ఫెయిల్ అంటూ గొంతు కలిపారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు ముఖ్యమంత్రి ఉన్న కాలంలో అప్పటి ఎమ్మెల్యే దాస్యం దాస్యం ప్రణయ్ భాస్కర్ తెలంగాణ గురించి ప్రస్తావిస్తే అసెంబ్లీలో తెలంగాణ పదాన్ని నిషేధించాలని ఆరోపించారు. పదకొండు ఏళ్లుగా కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం తెలంగాణకు పదకొండు రూపాయలు కూడా ఇవ్వలేదని విమర్శించారు. ఆపరేషన్ కగార్ అంశాన్ని ప్రస్తావిస్తూ దీనిపై కేంద్రానికి లేఖ పంపించేందుకు మద్దతు ఇవ్వాలని శ్రేణులను కోరగా చేతులెత్తి ఆమోదం తెలిపారు. నిన్న జరిగిన ఎల్కతుర్తి బహిర భారీ బహిరంగ సభలో ఉదయం నుంచే కార్య సభా ప్రాంగణంలో ఉదయం నుంచే కార్యకర్తల కోలాహలం కనబడింది. ఆదివారం ఉదయం నుంచే బహిరంగ సభ ప్రాంగణంలో బీఆర్ఎస్ కార్యకర్తలు, శ్రేణులు కోలాహలంగా కనిపించింది. ఉదయం పదకొండు గంటల నుంచి చిన్న వాగుల మొదలైన జన ప్రవాహ జన ప్రవాహం చిన్న వాగుల ప్ర మొదలైన జన ప్రవాహ ప్రవాహం సాయంత్రం మూడు గంటల సమయానికి భారీ రూపం భారీ రూపాంతరం చెందింది. బైకులు, ఆటోలు, కార్లు, బస్సులు తర బస్సుల్లో తరలివచ్చారు. బహిరంగ సభకు వెళ్లే దారి పొడవునా కార్యకర్తల నినాదాలతో మార్మోగింది. పలువురు తెలంగాణ సాంప్రదాయాల నృత్యాలు చేస్తూ వివిధ వేషధారణలో సభకు రావడం ఆకర్షణగా నిలిచింది. తెలంగాణ నలుమూల నుంచి పెద్ద ఎత్తున తరలివచ్చిన ప్రజలతో సభా ప్రాంగణం కిక్కిరిసిపోయింది. ఉమ్మడి వరంగల్ జిల్లా ఉమ్మడి వరంగల్ జిల్లాలతో పాటు అన్ని జిల్లాల నేతలు జన సమీకరణ సమీకరణలో కీలకంగా వ్యవహరించారు. సుమారు పదకొండు వందల యాభై తొమ్మిది ఎకరాల్లో సభా ప్రాంగణం ఏర్ప సభా ప్రాంగణం, పార్కింగ్ స్థలాలు రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన జనాలు వాహనాలతో నిండిపోయాయి. వరంగల్, కరీంనగర్, సిద్దిపేట సిద్దిపేట వైపు సుమారు నాలుగు కిలోమీటర్ల ట్రాఫిక్ స్తంభించింది. సమ సభలో మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ నేతృత్వంలోని ధూమ్ధామ్ కళాకారుల బృందం పాడిన బృంద ధూమ్ధామ్ కళాకారుల బృందం పాడిన పాటలు, బీఆర్ఎస్ పాటలు కార్యకర్తలను, శ్రేణులను, సభికులను ఉర్రూతలూగించాయి. ఒక్కసారి కేసీఆర్ మినిట్ టు మినిట్ స్కెడ్యూల్ చూద్దాం. కేసీఆర్ ఆదివారం సాయంత్రం ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకు ఎల్కతుర్తి సభా ప్రాంగణంలో హెలికాప్టర్ ద్వారా దిగారు. వేదిక పైకి ఆరు గంటల యాభై ఐదుకు చేరుకున్నారు. పార్టీ కార్యకర్తలు, అభిమానులు హర్షధ్వానాల మధ్య ఆరు యాభై తొమ్మిది గంటలకు ప్రసంగాన్ని ప్రారంభించిన కేసీఆర్ రాత్రి ఏడు గంటల యాభై ఒక్క నిమిషానికి ముగించారు. కేసీఆర్ వేదిక మీదకు వస్తున్నప్పుడు ఆయనపై గులాబీల వర్షం కురిపించారు. ప్రసంగం ప్రారంభంలోనే కాశ్మీర్ లోయలో కాశ్మీర్ వేదికగా కాశ్మీర్లో ముష్కర దాడిలో ప్రాణాలు కోల్పోయిన వారికి సంతాపంగా ఒక నిమిషం మౌనం పాటించాలని అందరినీ కోరారు. కేసీఆర్ ప్రసంగిస్తున్న సమయంలో పలు సందర్భాల్లో వేదిక ముందున్న కొందరు అభిమానులు సీఎం సీఎం అంటూ నినాదాలు చేశారు. వారిని కేసీఆర్ సున్నితంగా హెచ్చరించ వారించారు. సభ ముగిసిన తర్వాత అందరం కలిసి నినాదాలు చేద్దామనేసి సూచించారు. ఒక దశలో నినాదాలు చేస్తున్న వారిని ఆపాల్సిందిగా ఎమ్మెల్యే పల్లా రాజ్ రాజేశ్వర రెడ్డికి సూచించారు. సభ ముగిసిన అనంతరం ఇప్పుడు నినాదాలు చేయాలని కేసీఆర్ పిలుపునిచ్చారు చెప్పారు. మీరు ఇప్పటికే ఒక నిర్ణయానికి వచ్చారని తెలుస్తుంది, ఎప్పుడెప్పుడు ఎన్నికలు వస్తాయా అన్నట్లుంది మీకు అని శ్రేణులను ఉత్సాహపరిచారు. సభ ముగిసిన వెంటనే ప్రాంగణం నలువైపులా పదిహేను నిమిషాల పాటు భారీ బాణసంచా కాల్చారు. ఆకాశంలో తారాజువల మెరుపులు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. బాహుబలి వేదికపై పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్, మాజీ మంత్రి హరీష్ రావు, పార్టీ నేతలు సుమారు నాలుగు వందల మంది ఆస ఆసీనులయ్యారు. సభకు మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు స్వాగతోపన్యాసం చేశారు. అలాగే బీఆర్ఎస్ సిరిసిల్ల పట్టణ అధ్యక్షుడు జిందం చక్రపాణి సూచనల మేరకు చేనేత కార్మికుడు హరిప్రసాద్ దాదాపు ఐదు రో ఐదు రోజుల పాటు శ్రమించి ముప్పై రెండు గ్రాముల వెండి పట్టుదార పట్టు దారాలతో కాకతీయ కళాతోరణం బీఆర్ఎస్ ఇరవై ఐదు చిత్రాలతో శాలువను ప్రత్యేకంగా నేశారు. దీన్ని కేసీఆర్కు బహు బహుకరించారు. ఏదేమైనప్పటికీ అసెంబ్లీలో ఎలక్షన్లో ఓడిపోయిన ఓడిపోయినప్పుడు కానివ్వండి, ఎంపీ ఎలక్షన్లో ఖాతా తెరవకముందు ఎలా ఓడిపోయినప్పటి నుంచి కానీ పూర్తిగా పూర్తిగా పార్టీ నాయకులు, కార్యకర్తలు పూర్తిగా నైరాశ్యంలో కూరుకున్నారు. నిన్న జరిగిన ఎల్కతుర్తిలో జరిగిన బీఆర్ఎస్ భారీ బహిరంగ సభలో కేసీఆర్ నూతన ఉత్సాహం నింపారు. తనదైన మార్కు ప్రసంగాలతో, తనదైన సామెతలు, పిట్టకథలతో, తనదైన పంచులతో రాష్ట్ర ప్రభుత్వంపై, కాంగ్రెస్ ప్రభుత్వంపై విరుచుకుపడ్డారు.
వారు వారు ఇచ్చిన మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలో ఏదొక్కటి కూడా అమలు కావట్లేదని చెప్పారు. మేము తీసుకొచ్చిన మంచి పథకాలను కూడా వారు నిలిపివేసినట్టు దీనిపై చాలా బాధగా ఉందనేసి కూడా చెప్పారు. కేసీఆర్ కిట్టు కేసీఆర్ కిట్టు లాంటి పథకాలను ఇప్పటికైనా కళ్ళు తెరిచి ప్రభుత్వాలు ప్రభుత్వం ప్రజలకు ఏమైతే హామీ ఇచ్చిందో ఎలక్షన్లో అది పూర్తిగా నెరవేర్చాలని కేసీఆర్ డిమాండ్ చేశారు. లేకపోతే ప్రజాక్షేత్రంలో శిక్ష తప్పదనేసి హెచ్చరించారు. అంతేకాకుండా ఎకరానికి పదిహేను చాలా చెప్పారు. ఎకరానికి పదిహేను వేలు, రైతు రెండు లక్షల రుణమాఫీ, ఉచిత సిలిండరు, ఆడపిల్లలకు స్కూటీలు, ప్రతి మహిళకు ఇరవై ఐదు వందల రూపాయలు, ప్రతి రెండు వేల రూపాయల పింఛను నాలుగు వేల రూపాయలకు, ఒక ఇంట్లో కేసీఆర్ ఒకరికే ఇస్తున్నారు, మేము ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని కాంగ్రెస్ వాగ్దానం, మరియు కేసు ఆడపిల్లలకు స్కూటీల బహుకరణ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ వచ్చి వాగ్దానం చేశారు, మాట ఇచ్చారు, మేము ఆ ప్రభుత్వం ప్రభుత్వంలోకి వచ్చాక ఇవన్నీ అమలు పరుస్తామనేసి. కానీ ఒక్కటి కూడా అమలు పరచలేకపోవడం కాంగ్రెస్ ప్రభుత్వానికి, కాంగ్రెస్ ప్రభుత్వ పనితనానికి నిదర్శనమని కేసీఆర్ తనదైన శైలిలో ప్రభుత్వాన్ని విమర్శించారు. ఇక్కడ కూడా ఒకరి పేరు ఎత్తకుండానే కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేశారు. ఏదేమైనా నిన్న జరిగిన ఎల్కతుర్తిలో జరిగిన బీఆర్ఎస్ సభ పార్టీ శ్రేణులు, కార్యకర్తల్లో నూతన ఉత్సాహం నింపింది. పార్టీ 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 ఇరవై ట్వంటీ ఫైవ్ ఇయర్స్ రజతోత్సవం నిర్వహించిన సభ భారీ సక్సెస్ కావడంతో అటు పార్టీ నాయకత్వం, అధినాయకత్వంలోని నాయకుల్లోని కార్యకర్తలోని నూతన ఉత్సాహం నింపింది.